Hello friends, welcome back to our channel. Mahindra company రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి కొత్త బొలెరో మోడల్ను మరింత ఆకర్షణీయంగా, ఆధునికంగా మార్కెట్లోకి తీసుకొచ్చింది. బలమైన బాడీ స్ట్రక్చర్, అద్భుతమైన రోడ్ ప్రజెన్స్తో ఈ వాహనం గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ రహదారుల వరకు అన్ని రకాల మార్గాల్లో సులభంగా నడపడానికి అనువుగా రూపొందించబడింది. కొత్త బొలెరోలో ఎక్స్టీరియర్ డిజైన్ పూర్తిగా రిఫ్రెష్ చేయబడింది. ముందు భాగంలో stylish grille, chrome finishing, sharp headlights, శక్తివంతమైన బంపర్లు వాహనానికి మరింత ర- కొత్త అలాయ్ వీల్స్, బాడీ క్లాడింగ్ మరియు ఎలివేటెడ్ గ్రౌండ్ క్లియరెన్స్ దీన్ని ఆఫ్ రోడ్ డ్రైవింగ్కు సిద్ధం చేస్తూ ఉన్నాయి. ఇంటీరియర్ విషయానికి వస్తే కొత్త బొలెరోలో సౌకర్యవంతమైన seating, premium quality materials, touch screen infotainment system, Bluetooth, U S B, smart phone connectivity వంటి ఆధునిక ఫీచర్లు అందించబడ్డాయి. సమర్థవంతంగా పనిచేసేలా అప్డేట్ చేయబడింది. డ్రైవర్ సీట్ అడ్జస్టబుల్గా ఉండి దీర్ఘకాల ప్రయాణాల్లో అలసట లేకుండా నడపడానికి సౌకర్యంగా ఉంటుంది. సేఫ్టీ పరంగా కొత్త బొలెరోలో dual air bags, A B S with E B D, reverse parking sensor, seat belt reminders వంటి ముఖ్యమైన భద్రతా సౌకర్యాలు ఉన్నాయి. ఇంజన్ శక్తివంతంగా, ఇంధన వినియోగంలో ఆర్థికంగా పనిచేస్తుంది. డీజిల్ ఇంజన్ టార్క్ ఎక్కువగా ఉండటం వల్ల లోడ్లు మోసే పనుల్లో కూడా ఇది విశ్వసనీయంగా ఉంటుంది. ధర విషయానికి వస్తే కొత్త Bolero two thousand twenty five ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర సుమారు పది పాయింట్ రెండు సున్నా లక్షల నుంచి మొదలై వేరియంట్ మరియు ఫీచర్ల ఆధారంగా పన్నెండు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల వరకు ఉంటుంది. ఈ వాహనం మన్నిక, పనితీరు, తక్కువ మెయింటెనెన్స్ ఖర్చులతో మరోసారి మార్కెట్లో తన స్థానాన్ని బలపరచనుంది. మొత్తం మీద కొత్త Bolero two thousand twenty five గ్రామీణ రోడ్ల నుంచి నగర రద్దీ వీధుల వరకు అన్ని పరిస్థితుల్లోనూ నమ్మకంగా నడిచే ఒక ఆల్రౌండ్ వాహనంగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.